Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
సంవత్సర కాలంలో సాధించిన అభివృద్ధి గురించి వెలుగు సిబ్బందితో నియోజకవర్గ స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ. ఈ సందర్భంగా పెనుగొండలోని వెలుగు కార్యాలయం నందు ఐదు మండలాల సిబ్బందితో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వెలుగు పథకం ద్వారా ప్రభుత్వం అందిస్తున్న అన్ని సదుపాయాలు ప్రజలకు చేకూరాలని చూడాలని ఆదేశించారు. క్రమం తప్పకుండా సమావేశం నిర్వహించాలని, ప్రతి ఇంటి నుండి ఒక మహిళ పారిశ్రామికవేత్తగా తయారయ్యేలా అవగాహన కల్పించాలని ఆదేశించారు. వెలుగు ఆవిర్భావం నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా కేక్ కట్ చేసి మహిళా సిబ్బందితో శుభాకాంక్షలు తెలియజేశారు. కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ కింద సోమందేపల్లి మండలంనకు పది లక్షలు, పెనుకొండ మండలంకు ఇరవై లక్షలు, రివాల్వింగ్ ఫండ్ రొద్దం మండలంకు పదహైదు లక్షల రూపాయలు ఫండును మెగా చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో పీడీ నరసయ్య, పద్మావతి, రవిచంద్ర, ఐదు మండలాలకు చెందిన ఏపీఎంఓలు, మహిళా సమైక్యలు, వెలుగు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సరే, ఒకసారి ఉండండి. మీరు రండి అమ్మా లేడీస్ అంతా, ఒకసారి కట్ చేద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు సిద్ధమ్మ.
నా పేరు శ్రీదేవి, నా కోడలుగా శ్రీ మహాలక్ష్మి అధ్యక్షుడు.
అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీదేవి. మనం చిలమత్తూరు మండలంలో చైతన్య మండలం.
నమస్తే, నా పేరు అనిత. నేను సోమందేపల్లి మండలంలో కొండపర్తి క్లస్టర్లో సీసీగా పనిచేస్తాను.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం మేడం. నమస్తే. నా పేరు గంగారమ్మ, సరస్వతి మండల సమాఖ్య సోమందేపల్లి అకౌంటెంట్.
నమస్తే మేడం. పరిగి మండలం అకౌంటెంట్గా పనిచేస్తున్న కవిత.
అమ్మా, ఇది బై హ్యాండ్ చేశారా? పొయ్యి మీద కలుపుతారా?
పొయ్యి మీదనా, స్టవ్ మీద? కట్టెల పొయ్యి కాదు.
ఎంత ఇది ఒక ప్యాకెట్ ఎంత పడుతుంది?
సభ్యులు ఏ మండలం మండలం పిలిచండి. మైక్, ఈ మైక్ తీసి మండలం.
రొద్దకంబ మండల సమాఖ్య.
తినదబ్బా మళ్ళీ రాబోతుంది. ఇక సునీత, సునీత రామా.
లైవ్ ఉందా? వాళ్ళు బైబ్యాక్ ఏం చేస్తున్నారు?
ఎవరికి అమ్ముతున్నారు వాళ్ళు?
వాళ్ళకి బైబ్యాక్తో సమస్య లేదు, ఆర్డర్లు ఉన్నాయి, మార్కెటింగ్ చేసుకుంటున్నారు, ప్రాబ్లం లేదు. ఒకరోజు నాకు విజిట్ పెట్టండి, నేను చూస్తాను ఒకసారి.
ఇది కూడా రాంపురంది కూడా
ఓకే, నేను ఒకసారి విజిట్ చేస్తాను చూడాలి.
మేడం. ఈ నైన్ లోన్స్ కూడా గ్రౌండింగ్ చేశాం మేడం. ఇది ఇంతకుముందు తమరికి చెప్పినట్లు మేడం, ఇది ఉమెన్ ఎంటర్ప్రైజ్ ఇద్దరికి పరిగిలో ఒకటి, తర్వాత అసోతమ్మకి యాభై లక్షలు, ఒకటి ఇరవై లక్షలు బ్యాంకులో వాళ్ళ సిబిల్ ప్రకారం లోన్ ఇప్పించాం మేడం. ఆ రెండు యాక్టివిటీస్ కూడా జరుగుతున్నాయి మేడం. ఈ రెండు కూడా.
ఎక్కడండి ఇది?
ఇది పరిగి హెడ్ క్వార్టర్ కదా, యాభై లక్షలది అసోతమ్మది. శంకర్ సోమందేపల్లి.
ఎక్కడిది?
ఎక్కడ ఏరియా హెడ్ క్వార్టర్లు ఎక్కడ? కెనరా బ్యాంక్ కాలనీ ఏమంటారు దాన్ని అమ్మా? ద్వారకా నగర్. ఓకే,
ఏం పెట్టారు వీళ్ళు?
Power looms madam. ఇది ఊట్కూరు మేడం, శ్రీలత ఫుడ్ ప్రోడక్ట్స్ అనేది వీళ్ళు మామూలుగా మన ఢిల్లీకి కూడా పంపించాం మేడం వీళ్ళు ప్రోడక్ట్ దీన్ని. ఇది రెగ్యులర్గా
వెళ్ళిపోతా ఉంది. మాకు కొత్తగా వీళ్ళిద్దరేనా? ఎంతమంది లేరు? మరి వన్ ఇయర్ అయిపోయింది.
మేడం. నెక్స్ట్ ప్రొటెన్షియల్ లఖపతి దీది అనేది ఇది మన ఎన్ఆర్ఎల్ఎంలో నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్లో ఒక యాక్టివిటీ మేడం. అంటే మన దగ్గర ఇరవై ఐదేళ్ళు అయింది మేడం సంఘాలు ఏర్పాటు చేసి, దేశం మొత్తం మీద కూడా మన సభ్యురాలే మా ఉత్తరప్రదేశ్, జార్ఖండ్ వెళ్ళి సంఘాలు చేసి అక్కడ చేశారు. వాళ్ళు ఇప్పుడు మహిళలే లక్షాధికారి చేయాలనే కాన్సెప్ట్ ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ ఒకటి తీసుకున్నది మేడం. మన దగ్గర ముఖ్యమంత్రి గారు మిలియనర్స్ చేయాలనే కాన్సెప్ట్ ఒకటి మనం ఉన్నాం మేడం. అది ఒక యాక్టివిటీ మేడం. ఇందులో మనకి ఇప్పుడు దీంట్లో అప్రూవ్డ్ పొటెన్షియల్ దీదీస్ అంటే ప్రతి మండలికి కూడా లక్షకి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళ ఆదాయం మేడం, సంవత్సరం మొత్తం అన్ని ఖర్చులు పోయి లక్షకి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళని గుర్తించిన మేడం. దాంట్లో పద్దెనిమిది వేల నూట ముప్పై మూడు మందిని ఐడెంటిఫై చేశాం మేడం. అది
అంటే వీళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్టాలి సార్ వీళ్ళు?
వాళ్ళకి లేదు మేడం, ఏం లేదు
జిఎస్టీ ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్టాలా?
లేదు, అట్లేం లేదు మేడం, లేదు మేడం, లేదు లేదు మేడం.
ఏం లేదా?
పది లక్షల వరకు ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ లేదు.
లక్ష వీళ్ళు లక్ష రూపాయలు వీళ్ళకి ఆధికం వస్తుంది.
లక్ష రూపాయల ఆధికం దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు మేడం. వీళ్ళకి ఇప్పుడు మళ్ళీ మా సీసీలు అన్మేటర్స్ ఏం చేయాలంటే వాళ్ళకి లక్షకు రావడానికి చేసినటువంటి లోన్స్ కార్యక్రమాలు, వాళ్ళకి టెక్నికల్ సపోర్టు, వాళ్ళకి ఇంకేదైనా ట్రైనింగ్స్ అట్లా అంటూ ఉంటే ఈ పద్దెనిమిది వేల మందికి ట్రైనింగ్స్ అవి కూడా ఏర్పాటు చేస్తారు.
వీళ్ళకి అడిషనల్గా ఏమైనా శాంక్షన్ చేస్తారు?
అడిషనల్ కూడా వాళ్ళు లోన్కి eligibility ఇస్తాం మేడం, eligibility వస్తుంది madam.
Eligibility eligibility depends upon their account.
అవును మేడం. దీంట్లో quarter one, quarter two, quarter three అని ఇట్లా ఉంటుంది మేడం. అంటే వాళ్ళ ఇన్కమ్స్ కూడా మొబైల్లోనే అనాలైజ్ చేస్తాం మేడం. అంటే ఏ నెలలో ఎంత ఇన్కమ్ వచ్చింది, మూడు మూడు నెలలకి, తర్వాత ఆరు నెలలకి ఎంత వచ్చింది, తర్వాత తొమ్మిది నెలలకి ఎంత వచ్చింది, పన్నెండు నెలలకి ఎంత వచ్చిందని మొబైల్లోనే వీళ్ళ ఇన్కమ్ అసెస్మెంట్ కూడా చేస్తాం.
Sir income ఇప్పుడు వన్ ల్యాక్ లక్ష రూపాయలు వన్ మంత్కా?
కాదు మేడం, సంవత్సరానికి మేడం, సంవత్సరానికి
Per month ten thousand minimum
minimum పదివేలు ఆదాయం మేడం ఇంటికి, వాళ్ళకి అన్ని ఖర్చులు పోని ఉండాలండి madam.
Okay okay okay
madam ఇది ఓఎస్ఎఫ్ అనేది one stop facility centre madam. ఇది కూడా N R L M central government project madam. ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ ప్రపోజ్ పెట్టి మనకి నాలుగు మండలాలు మేడం, అంటే హిందూపూర్లో కాన్స్టిట్యున్సీలో రెండు, తమర్ కాన్స్టిట్యున్సీలో రెండు మండలాలకి ఒక యాభై లక్షలు ఇప్పుడు వచ్చింది మేడం మనకి. ఇది త్రీ ఇయర్స్ ప్రాజెక్ట్ మేడం. దీంట్లో ఏం చేస్తామంటే మేడం, దీంట్లో స్టాఫ్ని ఒకటి B D S Ps block level development entrepreneurs వీళ్ళు తీసుకున్నాము, తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్ ఒకరిని ఇట్లా తీసుకొని వాళ్ళందరూ కూడా ఒక ఇది Hindupur nodal office madam, Hindupur head క్వార్టర్గా ఉండి ఈ నాలుగు మండలాల్లో కూడా యాక్టివిటీ చేశారు మేడం. వీళ్ళైతే విలేజ్ లెవెల్లో ఎవరైతే మనం క్లస్టర్ లెవెల్లో గుర్తించినామో వీళ్ళు ఎవరెవరైతే ఇప్పుడు బిజినెస్ చేస్తున్నారో, వాళ్ళు మంగళ షాప్ కానీ, బ్యూటీ పార్లర్ కానీ, ఆ కిరాణా అంగడి కానీ, వాళ్ళు ఏమైతే వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి సర్వే చేస్తారు మేడం. సర్వే చేసి వాళ్ళకి ఏం నీడ్ ఉంది, వాళ్ళకి టెక్నికల్గా ఏం నీడ్ ఉంది, ట్రైనింగ్ ఏం అవసరం ఉంది, financial support ఏముంది అని చెప్పేసి వాళ్ళందరితో కూడా వీళ్ళు మాట్లాడి ఇప్పుడు సర్వే చేస్తున్నాం మేడం.
update
ఈ సర్వే అయిన తర్వాత ఎవరికి వీళ్ళందరూ కూడా మళ్ళీ మ్యాపింగ్ చేసుకొని ట్రైనింగ్ ఎంతమందికి అవసరము, తర్వాత లోన్ ఎంతమందికి అవసరం చేసిన తర్వాత మళ్ళీ మన దగ్గర ఇది ఏదైతే బీడీఎస్పీ నోడల్ అకౌంట్ నాలుగు మండలాలకు ఉంటుంది మేడం. దీంట్లో ఏదైతే మనకి ఐజీఏ యాక్టివిటీ డబ్బులు ఇస్తారో ఆ డబ్బుల్ని మళ్ళీ ఆ సభ్యురాలకి లోన్ కింద ఇస్తాం సార్, సంఘానికి ఎట్లా ఇస్తాం అట్లా. మళ్ళీ దగ్గర వచ్చి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో మెంబర్కి దాన్ని ఇట్లా రెగ్యులర్గా రొటేషన్ బేస్ మీద ఆ ఫండ్ అనేది ఇక్కడే అందరి దాదాపుగా ఒక్కొక్క మండలానికి పదహైదు వందల మంది వ్యాపారవేత్తల్ని తయారు చేయాలా, లేకుంటే వాళ్ళని అప్గ్రేడ్ చేయాలని ఒక కాన్సెప్ట్ తోటి ఇది ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాం మేడం. ఇప్పటివరకు రామిరెడ్డి ఎంత వచ్చింది మన డబ్బులు?
ఎంతమంది మనం ఫాలో అవుట్ అయినారు
వంద యాభై వంద యాభై మందికి మేడం ఒక మండలానికి నూట యాభై ఎంటర్ప్రైనర్స్ని మనం తయారు చేయాలని
ఇప్పుడు నూట యాభై మందితో మొదలు పెట్టినాం మేడం ఒక మండలానికి.
ఫర్ మండల్?
ఫస్ట్ పర్ మండలం మేడం.
ఫర్ మండలం మేడం
అట్లా రెండు మండలాలు మూడు వందలు, అక్కడ రెండు మండలాలు మూడు వందలు.
ఆరు వందల మంది.
దీనికి సంబంధించి ఒక్కొక్క B D S business development service provider అని ఒక్కొక్కరిని పెట్టాం మేడం.
ఆరు వందల మంది.
వాళ్ళు ముప్పై మంది.
ఐడెంటి ఎంటర్ప్రైనర్స్ ఐడెంటిఫై చేస్తాం మేడం. ఐడెంటిఫై చేసి అసలు వాళ్ళు ఏం వ్యాపారం చేస్తున్నారు ఏంటి చూసి వాళ్ళకి అవసరమైన సర్టిఫికేట్లన్నీ ఇప్పించడము, వాళ్ళకి అవసరమైన టెక్నికల్ సపోర్ట్ చేయడము, వాళ్ళకి కావాల్సిన ఫైనాన్స్ మేడం, బ్యాంకుతో ఫస్ట్ బ్యాంక్తో ఇప్పిస్తాం. బ్యాంకు వాళ్ళు
అయినా గ్రూప్లో మెంబర్గా ఉన్నా లోపు డబ్బులు తీసుకోవాలి.
ఇష్టం లేకపోయినా తీసుకోవాలి మేడం.
ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు అవసరం ఉంటే ఏ నెలలో అవసరం ఉంటే ఆ నెలలే మేడం.
ఎవరికి అవసరమైతే వాళ్ళు తీసుకుంటున్నారు.
ఇప్పుడు ఒక ఆమెకి ఆ జనవరిలో మనకి జూన్లో ఎడ్యుకేషన్కి అవసరం ఉంది మేడం. మనం ఎప్పుడో బ్యాంక్లో ఎలిజిబిలిటీ వచ్చేది డిసెంబర్లో వస్తుంది, మేము వేరే చోట అప్పు తీసుకుంటాం మేడం. కాబట్టి అట్లా ఎడ్యుకేషన్ అని ఉన్నప్పుడు ఏ మంత్ అవసరం ఉంటే ఆ మంత్ ఆ మెంబర్ అకౌంట్కి డబ్బులు వెళ్తుంది మేడం. అంటే బ్యాంకర్స్ ఏమో ముందుగానే చేస్తారు, లోన్ శాంక్షన్
డబ్బులైతే బ్యాంకర్
శాంక్షన్ ఇస్తారు మేడం.
శాంక్షన్ వచ్చి ఆ సంఘానికి ఇచ్చింటుంది, అది మీ దగ్గర ఉంటుంది,
అందరు సంఘానికి ఇస్తారు. అవును మేడం, బ్యాంక్లో ఉంటుంది మేడం. అది సంఘం అకౌంట్
సంఘం అకౌంట్లో ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడు అవసరం అయితే సంఘం ద్వారా డబ్బులు పే తీసుకుంటారు తీసుకుంటారు.
వీళ్ళు రిజల్యూషన్ ఇస్తే వాళ్ళ అకౌంట్కి ఇస్తారు మేడం.
కానీ పేమెంట్ అయితే రెస్పాన్సిబిలిటీ సంఘమే.
సంఘం సంఘమే మేడం,
ఎంతమంది సంఘంలో మెంబర్స్ ఉంటే అంతమంది.
అంతమంది మేడం.
గతంలో అయితే మస్ట్ అండ్ షుడ్గా తీసుకునేవాళ్ళు, ఇప్పుడు ఎవరు అవసరాన్ని బట్టి వాళ్ళు తీసుకుంటున్నారు.
అవసరం ఉంటే వాళ్ళు తీసుకుంటారు.
ఎంత డ్రా చేశారో అంత మాత్రమే
అవును, ఇప్పుడు సంఘ మీరు ఫైనాన్సర్ కదా సార్, మీరు సంఘానికి వేసేస్తారు కదా డబ్బులు,
ఇంట్రెస్ట్ కూడా అంతే పడుతుంది,
లేదు మేడం, ఎంత కావాలో అంత మాత్రమే వేస్తారు.
అంతే వేస్తారు.
దానికి
వాళ్ళు అవసరమైనప్పుడు డ్రా చేసుకుంటారు.
ఇంట్రెస్ట్ కూడా అంతే పడుతుంది మేడం. అప్పుడు
కాదు మేడం, ఇప్పుడు ఇరవై లక్షల రూపాయలు లోన్ శాంక్షన్ చేస్తారు. ఒక ఇద్దరికి రెండు లక్షలు అవసరం అనుకోండి, రెండు లక్షలు మాత్రం ఇద్దరు డ్రా చేస్తారు. శాంక్షన్ మాత్రం ఇరవై లక్షలు చేస్తారు. బట్ అమౌంట్ అంతా అకౌంట్
మీ అందు నాకు ఇంట్రెస్ట్ పార్ట్ మళ్ళీ అందరికీ పడుతుందా లేకపోతే ఎంత రిలీజ్ చేస్తారు?
లేదు లేదు, ఎవరు తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే.
ఓకే ఓకే.
మేడం మనకి ఇప్పుడు ఇప్పటి వరకు కూడా ఒక ఐదు అది కొంచెం ఇష్యూ.
ఏమి ఏం సార్ ప్రాబ్లం ఏంటి?
అంటే అక్కడ దాదాపుగా మనకి పది వివోలు ఉన్నాయి మేడం, పద్దెనిమిది వివోలు ఉన్నాయి. అంటే మొత్తం పద్దెనిమిది వివోలు అంటే ఐదు వందల డెబ్బై ఐదు సంఘాలు ఉన్నాయి మేడం ఒక హెడ్ క్వార్టర్లోనే. ఇంతకుముందు కొంచెం సీసీ ఇష్యూ ఉంది కాబట్టి కొత్తగా ఇప్పుడు రాజశేఖర్ని అక్కడ వేసాము. వాళ్ళందరినీ కూడా కొద్దిగా గ్యాదర్ చేసుకొని కూర్చోబెట్టి వాళ్ళతో చేయించడంలో కొంచెం ఇప్పుడు మూడు వందల ఇరవై ఐదు దాకా చేశాం మేడం. ఇంకో కొన్ని కంప్లీట్ ఉన్నాయి, అవి ఒక వన్ వీక్లో కంప్లీట్ చేస్తామని చెప్పారు మేడం.
సో అది పెద్ద మండలం, పెద్ద మండలం అది. ఎందుకంటే అది సీరియస్గా తీసుకొని మళ్ళీ రేపొద్దున ప్రా ఇష్యూస్ రాకుండా చూసుకోవాలి. గతంలో చాలా ఇష్యూస్ వచ్చాయి, మళ్ళీ అది రిపీట్ కాకుండా మీరు ఇన్సూరెన్స్ తీసుకొని ఎప్పటికప్పుడు మీరు డిపార్ట్మెంట్ హైయర్ అఫీషియల్స్తో కూడా మీరు కోఆర్డినేట్ చేసుకొని మాకు నా దృష్టికి ఏదైనా చెప్పాలనుకున్నా కూడా you can inform me.
అవును మేడం. ఇది మేడం మనకి ఇంకా అన్ని మండలాలు దాదాపు అయిపోయినాయి మేడం. కొంచెం రొద్దం, దొడగట్ట ఆ ఏరియా గ్రామాల్లో కొంచెం ప్రాబ్లం ఉంది.
ఏంటమ్మా ప్రాబ్లం? అసలు ఊరికి రారా?
ఇంకెన్ని సంఘాలు పెండింగ్ ఉన్నాయమ్మా మీ దగ్గర? యాభై సంఘాలు అన్ని గ్రామాలు కలిపి.
పెండింగ్ ఎన్ని ఉన్నాయి? మొత్తం నీ దగ్గర ఉండే సంఘాలు వన్ సెవెంటీ వన్, అందులో యాభై పెండింగ్ ఉన్నాయి.
రాజశేఖర్
ఓకే.
మేడం మనకి ఇప్పుడు చూసుకున్నప్పుడు మేడం ప్లాన్ మొత్తం మనకి ఏసీఎల్పి ప్లాన్ చేసినప్పుడు మనకి టోటల్ అమౌంట్ మూడు వందల ఏడు కోట్లు ఈ ఫైనాన్షియల్ ఇయర్కి వచ్చింది మేడం. రెండో పేజ్ కింద మొత్తం మండల వారీగా చూసుకున్నప్పుడు మనకి గోరంట్ల అరవై మూడు కోట్లు, పరిగి డెబ్బై ఎనిమిది కోట్లు, తర్వాత పెనుగొండ యాభై ఎనిమిది కోట్లు, రొద్దం యాభై ఆరు కోట్లు, తర్వాత సోమందేపల్లి యాభై కోట్లు మేడం. మొత్తం ఇరవై తొమ్మిది వేల మూడు వందల పద్నాలుగు సంఘాలకి మూడు వందల ఏడు కోట్లు మేడం. అంటే ఇంతకుముందుతో పోల్చుకున్నప్పుడు ఇప్పుడు డిమాండ్ అనేది మనకి ఎక్కువ వచ్చింది మేడం. ఇంతకుముందు ఒక మండలం పదహైదు కోట్లు ఇరవై కోట్లు వచ్చేది. ఈసారి కొద్దిగా ఎక్కువ మెంబర్స్ అందరూ కూడా కొద్దిగా యాక్షన్ ప్లాన్ అవన్నీ కూడా వాళ్ళు కూర్చోబెట్టుకుని వాళ్ళతో మాట్లాడి మీకు ఏం అవసరం ఉంది ఏమని అడగడం వల్ల కొద్దిగా వాళ్ళ లోన్ డిమాండ్ అనేది ఇక్కడ అవసరాలు ఏదైతే ఉన్నాయో అవి చెప్పగలిగింది.
ఇప్పుడు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏం sir?
Same rate of interest ఉంటుంది మేడం. అంటే వాళ్ళ అవసరాలు ఏమేమి ఉన్నాయో గుర్తించినామో వాళ్ళకి మేడం.
ఎంత సార్ ఇప్పుడు?
ఇప్పుడు ఒక్కొక్క బ్యాంక్ది ఒకటి ఉంటుంది మేడం. మనకి ఎస్బీఐ తర్వాత కెనరా బ్యాంక్ అయితే నైన్ పాయింట్ ఫైవ్ అట్లా ఉంటుంది. A B G B eleven point eleven point twenty twenty అట్లా ఉంటుంది మేడం. అది కొద్దిగా ఏబిజీబీలో అంటే బ్యాంక్స్ ఇంట్రెస్ట్ మేడం, వాళ్ళ వాళ్ళ సిడి రేషియో బట్టి వాళ్ళ ఇంట్రెస్ట్ రేట్ అనేది పెట్టుకుంటారు మేడం.
అంటే మీకు ఒక ఫిక్స్డ్ ఏమి ఉండదా? అంటే మనం ఏ తక్కువ ఇస్తే దానికి పోమా?
పోతాం మేడం. అంటే వాళ్ళు ఇప్పుడు ఒక ఒక విలేజ్ ఉంటుంది మేడం. ఇప్పుడు మనకి కో కోగిర
ఏ ఏరియా బ్యాంకులు ఉంటాయి లోకల్ వేరే బ్యాంకులు ఉండవు ఆ ఏరియాలో.
సర్వీస్ ఏరియా ఉంటుంది కాబట్టి కంపల్సరీగా
ఇప్పుడు కోగిర ఏరియా వాళ్ళందరూ కూడా ఇక్కడ ఆంధ్ర బ్యాంకు పెనుగొండలో ఉన్నారు మేడం. కొన్ని అక్కడ కెనరా బ్యాంక్ ఉంది కదా కోగిరలో, అక్కడ ఉంది.
నైన్ పర్సెంట్
ఇక్కడ తక్కువ ఉంటుంది, అక్కడ కొద్ది కెనరా బ్యాంకు తక్కువ ఉంటుంది మేడం. ఇక్కడ అక్కడ నుంచి వీళ్ళు రోజు ఆటోలో రావాలా తీసుకోవాలా అట్లా ఇబ్బంది ఉంటుంది మేడం. దానివల్ల వాళ్ళకి ఎక్కడ ఇష్టమైతే అక్కడ తీసుకోమని చెప్తున్నాం మేడం. అక్కడ ఎక్కడ తక్కువ ఇంట్రెస్ట్ వస్తే అక్కడే తీసుకోమంటాం. ఇప్పుడు లోన్ కూడా ట్రాన్స్ఫర్ అవుతుంది మేడం. మనం ఎట్లయితే పర్సనల్ లోన్స్ ఇవన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసుకుంటామో, ఒక సంఘం కూడా నాకు ఈ బ్యాంక్ వద్దనుకుంటే ఆ బ్యాంక్ని కూడా ఇంకో బ్యాంకు ఓడి మార్చేకి ఉంది మేడం అవకాశం.
మార్చేదానికి అవకాశం ఉంటుంది.
Okay, done.
ఇది యాక్టివిటీస్ ఈ యాక్టివిటీస్ కోసం అంత అమౌంట్
మనకి మూడు వందల ఏడు కోట్లు ఇప్పుడు ప్లానింగ్ ఉంది మేడం. అది ఇప్పుడు వరకు అది total annual plan madam.
Activities ఏంటి? Agriculture, livestock,
అవును మేడం.
యాక్టివిటీ.
marriage,
activities అంటే ఏ ఏ యాక్టివిటీస్ వచ్చినాయి మేడం? అగ్రికల్చరు, తర్వాత మనకి లైఫ్ స్టాక్ వచ్చింది, Services వచ్చింది, మ్యారేజ్ అంటే మేడం ఇప్పుడు మంగళ షాపు, బ్యూటీ పార్లరు, తర్వాత hotels ఇట్లా ఉంటాయి కదా madam.
livestock. సర్వీసెస్ అంటే ఏంటండి? Okay okay marriage and education, house construction, house sessions, home sessions, trading, essentials,
sir అవును, constructions, oh estimates madam, essentials madam అది. Okay, trading అంటే బిజినెస్ చేసేవాడు మేడం. ఇంకా ప్రాపర్టీ పర్చేజ్ అంటే సైట్ కానీ ఇల్లు కానీ లేకుంటే ఏదైనా స్కూటీనో కారు ఏదైనా కొంటే వస్తుంది.
manufacturing, horticulture, sericulture, fisheries. Okay.
ఇప్పటికి మనకి ఇది ఇంత ప్లాన్ మూడు వందల ఏడు కోట్లు వచ్చింది మేడం. ఇప్పుడు రెండు వందల అరవై ఆరుకి మనం ప్లాన్స్ అంటే సంఘం వారీగా రెడీ చేసినాం మేడం. మూడు వందల ఏడు కాదు రెండు వందల అరవై ఆరు కోట్లు కంప్లీట్ చేసినాము. అది ఫిఫ్టీన్ డేస్లో మొత్తం అంతా కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది మేడం. తర్వాత మేడం ఎస్హెచ్జి బ్యాంక్ లింకేజ్ ఈ ఈ క్వార్టర్కి మనము.